గురుకుల పాఠశాలలో విద్యార్థి మృతి ఘటనలో నిర్లక్ష్యం వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తెలిపారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి ఆయన సందర్శించారు. విద్యార్థి మృతి చెందిన ఘటనపై ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. సౌకర్యాలపై ఆరా తీశారు. పాఠశాల ఆవరణను కలియ తిరుగుతూ పూర్తి వివరాలు సేకరించారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం తరపున ఆదుకుంటుందని వెల్లడించారు. రెండు ఘటనలు దృష్టిలో పెట్టుకుని పూర్తి విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని, రానున్న రోజుల్లో విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు ప్రత్యేక దృష్టి సారిస్తామని అడ్లూరి లక్ష్మణ్ తెలిపారు.
ఈరోజు గురుకుల పెద్దాపూర్ గురుకుల జరిగినటువంటి సంఘటన మీద జిల్లా కలెక్టర్ గారు సోమవారం వస్తారు. వారికి తక్షణమే వారికి ఆదేశించి దీని మీద డీటెయిల్గా ఎంక్వైరీ జరిపించి దీని మీద బాధ్యులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో తక్షణమే చర్య తీసుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటారనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఎవరు బాధ్యులైతే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఎంత పెద్దవాళ్ళన్నా కానివ్వండి, వాళ్ళు ప్రిన్సిపలే కానివ్వండి, ఉపాధ్యాయుడు కానివ్వండి, ఇంకా దాని బాధ్యులు ఎవరు? నేను ఏఎన్ఎం డాక్టర్స్ పెట్టబోవడం కారణం, డాక్టర్స్ అందుబాటులో ఉండబోవడం కారణం, ఎవరు నిర్లక్ష్యం వల్ల అయింది, దానికి సంబంధించిన జిల్లాకు సంబంధించిన ఒక అధికారం ఉంటాడు ఈ గురుకుల. ఇక్కడ ఒక డాక్టర్ లేడనుకో, ఏఎన్ఎం లేరనుకో, నువ్వు రిక్రూట్మెంట్ చేసే కన్నా తాత్కాలికంగా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇక్కడ డాక్టర్ని డిప్యుటేషన్ చేసుకునే అవకాశం ఉంది. నువ్వు ఎవరికైనా తెలియజేసినావా, ఎందుకు తెలియజేయలే అని ఆ దానికి బాధ్యులు ఎవరున్నారో వారి మీద తక్షణమే కఠిన చర్యలు డిపార్ట్మెంట్ పరంగా ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తుంది.